హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎగ్ పులుసు చేయబోతున్నాను. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు చూపిస్తాను. ఒక్కొక్కసారి ఏంటంటే మనకి నోరు బాగోలేకపోయినా, నాన్ వెజ్ తెచ్చుకోలేకపోయినా, నాన్ వెజ్ తినాలన్నప్పుడు నోటికి ఎమ్మి ఎమ్మిగా ఉండాలంటే ఎగ్ పులుసు మనం చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇందులో ఏ, బి, కే విటమిన్లు ఉన్నాయి. ఇది ఆరోగ్యానికి కూడా మంచిదే, మనం తినడానికి కూడా ఎంజాయ్మెంట్గా కూడా ఉంటుంది. ఎగ్గులో ప్రోటీన్స్, అనేక పోషకాలు కూడా ఉంటాయి. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను చూపిస్తాను. ఒక 5 ఎగ్గులు తీసుకున్నాను. ఇవి బాగా బాయిల్ చేసి తొక్క ఒలిచి పెట్టుకున్నాను. తర్వాత ఒక కప్పు బెండకాయలు కడిగి ముక్కలు కోసి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం కరేపాకు, పులుసుకు కావాల్సిన చింతపండు నానబెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు 2, ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, ఒక కప్పు ఏమో టమాటా ముక్కలు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ. దీంట్లో తాలింపులో వేయవలసిన దినుసులు ఏంటంటే జీలకర్ర, ఆవాలు, మెంతులు. ఇప్పుడు నేను చెయ్యబోయే విధానం చూపిస్తాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నాను. ఇందులో ఒక 2-3 చెంచాలు ఆయిల్ వేసుకోవాలి. ఇది వేడెక్కింది. ఒలిసిన గుడ్లకు ముందే నేను ఘాట్లు పెట్టుకున్నా, ఎందుకంటే అందులో ఉప్పు కారం ఎక్కదనమాట. ఇప్పుడు ఇవన్నీ వేపుకోవాలి కొంచెం పెనంలో. ఇవి కొద్దిగా ఏగే వరకు కలుపుకోవాలి. ఎగ్స్ బాగా ఏగిపోయినాయి. ఇప్పుడు మనం ఎగ్స్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనెలోనే ఎండుమిరపకాయలు ఒక 3 వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయాలి. అవి కొంచెం చిట్టుపట అనాలి. ఆవాలు వేగాయి. ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేయాలి.
తర్వాత పొడి చేసి పెట్టుకున్న ఇంగువ వేయాలి. ఇంగువ నూనెలో బాగా వేగాలి, అప్పుడే మంచి వాసన వస్తుంది. ఇంగువ కూడా బాగా వేగింది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేయాలి. కరివేపాకు వేగుతున్నప్పుడే 2 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు తరిగినవి వేసుకోవాలి. ఇవి బాగా వేగాలి. ఈ వేగే లోపల మీకు ఒక చిన్న చిట్కా చెప్తాను, వినండి. అదేంటంటే, మనం ఎగ్గులు ఉడకబెట్టేటప్పుడు పగులుతాయి కొన్ని గుడ్లు, పగిలి గుడ్డు సొనంతా బయటకు వచ్చేస్తుంది. అవి రాకుండా చెయ్యాలంటే మనం ఏం చేయాలంటే, ఉడికేటప్పుడు కొంచెం కల్లు ఉప్పు వేయాలి. కల్లు ఉప్పు లేకపోతే మామూలు మెత్తని ఉప్పు అయినా కొంచెం వేయాలి. అప్పుడు గుడ్లు బాగా పగలకుండా చక్కగా ఒలిసి వస్తాయి మనకి. ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఏం చేయాలంటే బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా బాగా కలపాలి. వంకాయ ముక్కలు కూడా వేయాలి. నాకు వంకాయలు దొరకలేదు నిన్న మార్కెట్లో, అందుకని వంకాయలు వేయట్లేదు నేను. కానీ వంకాయలు వేస్తే పులుసు మాత్రం చిక్కగా చాలా బాగుంటుంది. మీరు చేసుకున్నప్పుడు మాత్రం వంకాయను మాత్రం వేసి చెయ్యండి. వంకాయతో చాలా టేస్ట్ వస్తుంది గుడ్డు పులుసు. ఇప్పుడు రుచికి పడ బెండకాయ టమాటా బాగా వేగాయి. ఇప్పుడు నేను రుచికి సరిపడా ఉప్పును వేస్తున్నాను. పులుసులో కొంచెం ఎక్కువే పడుతుంది ఉప్పు. తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం. తర్వాత ఒక కొంచెం కారం కూడా వేసుకుందాం, ఒక స్పూను. ఇప్పుడు దీన్ని బాగా కలపాలి. కలిపిన తర్వాత మనం గుజ్జుగా చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని తీసుకున్నాం. ఇప్పుడు ఇందులో వేసేయాలి. చింతపండు పులుసు ఇందాక కొంచెం వేసాను, మిగిలింది కూడా బాగా పిసికేసి గుజ్జు తీసేసాను. ఇప్పుడు ఇందులో ఈ ఎగ్స్ వేసేసుకోవాలి.
ఎగ్స్ వేసి ఈ బాగా మరగాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు చాలామందికి ఇష్టమైతే కొంచెం హాఫ్ స్పూన్ పంచదార వేసుకోవచ్చు, ఎందుకంటే దీనివల్ల ఒక రకమైన ఫ్లేవర్ వచ్చి టేస్ట్ వస్తుంది.
लेफ्ट क्लिक करना है। अब एडवांस मोड में जाने के बाद आपको देखिए नया पेज दिखेगा। यहाँ अपनी लेफ्ट साइड पे आना, ड्रॉप डाउन में आपको एक ऑप्शन दिखेगा, यहाँ पे आपको कैंपेन की जगह ट्रैफिक सोर्स का जो ऑप्शन है ना वो सेलेक्ट कर लेना।
ఒక హాఫ్ స్పూన్ పంచదార.
अब इससे पहले हम आगे जाएं, ये जो डेट विंडो है ना लेफ्ट साइड पे 28 डेज की जगह 14 का रखता हूँ, आपको बेटर रहेगा।
guddu pulusu తయారైపోయింది. ఇప్పుడు బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే.
ठीक है, अब आपको करना क्या है, यहाँ पे।
తయారైన egg పులుసు బౌల్లోకి తీసుకున్నాను.
Need to just make sure she doesn't qualify.
దానిపైన కొత్తిమీర Garnish చేసుకోవాలి.
Okay? I wanted to go back to Piers Morgan that he failed in challenge one.
చేసుకున్నాక అంతే, ఎమ్మి ఎమ్మి egg పులుసు ఎంతో ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాపీగా తినవచ్చు.